జీవితంలో ముందుకు వెళ్లాలని ఎంత ప్రయత్నించినా ఏదో ఒక తెలియని శక్తి మనల్ని వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. అసలు విషయం ఏంటంటే ఆ శక్తి బయటెక్కడో లేదు, మనలోనే ఉంది. ఒకవేళ అలా అనిపిస్తుంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సరిగ్గా దీని గురించే. సో ఈరోజు మనం బ్రియానా విస్ట్ రాసిన ది మౌంటెన్ ఇస్ యూ అనే ఓ అద్భుతమైన పుస్తకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పుస్తకం దేని గురించంటే మన ఎదుగుదలకి మనమే ఎలా అడ్డంకిగా మారతామో, మరి అడ్డంకిని దాటి ముందుకెలా వెళ్లాలో చాలా స్పష్టంగా చెబుతుందన్నమాట. ఆ పర్వతం మీరే. సింపుల్గా ఉంది కదా ఈ వాక్యం, కానీ ఈ పుస్తకం యొక్క మొత్తం సారాంశం దీనిలోనే ఉంది. మనం ఎక్కాలనుకుంటున్న ఆ పెద్ద కొండ, ఆ పర్వతం అది బయట లేదు, మనలోనే ఉంది. ఈ ఒక్క ఆలోచన మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అంటే మనం కోరుకునే జీవితానికి, మనం జీవిస్తున్న జీవితానికి మధ్య ఏదైనా అడ్డంకి ఉందంటే అది బయట నుంచి వచ్చింది కాదు, మన లోపలి నుంచే వచ్చింది. ఇది ఎలాగంటే భూమి లోపల రెండు పెద్ద ఫలకాలు ఒకదానికొకటి బలంగా ఢీకొన్నప్పుడు ఒక పర్వతం ఎలా పైకిలేస్తుందో, అలాగే మన లోపల ఉన్న పరస్పర విరుద్ధమైన కోరికలు, సంఘర్షణలు మన జీవితంలో పెద్ద పెద్ద సమస్యలుగా మారి నిలబడతాయి. సో అసలు సమస్య బయట కాదు, మనలోనే ఉంది. సరే, ముందుగా అసలు ఈ సెల్ఫ్ సాబోటాజ్ అంటే స్వయం విధ్వంసం అంటే ఏంటో, దాన్ని మనం ఓ కొత్త కోణంలో ఎలా చూడొచ్చో అర్థం చేసుకుందాం. ఈ పుస్తకం ప్రకారం సెల్ఫ్ సాబోటాజ్ అంటే చాలా సింపుల్. మనలో రెండు విరుద్ధమైన కోరికలుండటం. అందులో ఒకటి మనకి తెలిసి ఉంటుంది, అంటే కాన్షియస్గా ఉంటుంది. కానీ రెండోది మన అన్కాన్షియస్ మైండ్లో, అంటే అచేతనంగా ఉంటుంది. మనకేమో ఒకటి కావాలనిపిస్తుంది, కానీ మనసు లోపల తెలియకుండానే ఇంకేదో సాధించాలని ప్రయత్నిస్తుంటాం. ఈ రెండింటి మధ్య జరిగే పోరాటమే మనల్ని మనమే ఆపుకునేలా చేస్తుందన్నమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ సెల్ఫ్ సాబోటాజ్ అనేది మన క్యారెక్టర్లో లోపం కాదు, అదొక కోపింగ్ మెకానిజం, అంటే ఒక రక్షణ కవచం లాంటిది. మనల్ని మనం ద్వేషించుకోవడం వల్ల ఇలా ప్రవర్తించం. నిజానికి మన లోపల ఉన్న ఏదో ఒక లోతైన అవసరాన్ని తీర్చుకోవడానికి మనకి తెలియకుండానే మనం చేసే ఒక ప్రయత్నం ఇది. మనల్ని మనం కాపాడుకోవడానికి మనమే వేసుకున్న ఒక కవచం. ఒకసారి ఇక్కడ చూడండి, మనకిది ఎలా కనిపిస్తుంది? పనుల్ని వాయిదా వేయడంలాగా, పర్ఫెక్షనిజంలాగా, లేదా కొన్ని చెడు అలవాట్లలాగా కనిపిస్తుంది. కాని అసలు నిజమేంటి? అది మనల్ని మనం కాపాడుకునే ఒక మార్గం, మనకి తెలియని ఒక అవసరాన్ని తీర్చుకునే ప్రయత్నం, లేదా కొత్తదనమంటే భయం. సో పైకి కనిపించే ఈ లక్షణాల వెనుక అసలు కారణాలు ఇవి.
కాబట్టి మనల్ని మనం తిట్టుకోవడం మాపేసి ఆ లోపలేం జరుగుతుందో తెలుసుకోవడంపైన దృష్టి పెట్టాలి. మరి మనదారికి మనమే అడ్డుపడ్డానికి ప్రధాన కారణాలేంటి? ఈ పుస్తకం కొన్ని ముఖ్యమైనవి చెప్తోంది. అవేంటంటే, మనలో ఉండే కొన్ని అర్థం పర్థం లేని భయాలు, కొన్ని విషయాలతో మనకు తెలియకుండానే ముడిపడున్న నెగటివ్ ఫీలింగ్స్, అలాగే కొత్తదనాన్ని మన మైండ్ యాక్సెప్ట్ చేయకపోవడం. దీన్నే అప్పర్ లిమిట్ ప్రాబ్లం అని కూడా అంటారు. అంటే మనకలవాటు లేనంత సంతోషం వస్తే దాన్ని తట్టుకోలేకపోవడం అన్నమాట. ఇవన్నీ మనల్ని వెనక్కి లాగుతుంటాయి. సరే, సమస్య గురించి అర్థమైంది. మరి పరిష్కారమేంటి? మనల్ని ఇబ్బంది పెట్టే ఈ ట్రిగర్స్, ఈ ఎమోషన్స్, వీటినే మన ఎదుగుదలకు గైడ్స్గా ఎలా మార్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మనకి కోపం, అసూయ లాంటివి వస్తే వాటిని నెగటివ్ ఎమోషన్స్ అనుకుని అణిచివేయడానికి చూస్తాం కదా. కానీ అసలు పాయింట్ అది కాదు. వాటితో పోరాడటానికి బదులుగా అవి మనకు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయో వినాలి. అవును, ఈ ఎమోషన్సు మనకి చాలా విలువైన సమాచారం ఇస్తున్నాయంట. సో వాటిని శత్రువుల్లా కాకుండా మనకు దారి చూపించే మిత్రుల్లా చూడటం మొదలుపెట్టాలి. ఉదాహరణకు ఇక్కడ చూడండి. మనకు కోపం వస్తోందంటే దాని అర్థమేంటి? మన బౌండరీస్ ఎక్కడున్నాయో అది మనకు గుర్తుచేస్తోంది. ఏదో అన్యాయం జరుగుతోందని, ఇక యాక్షన్ తీసుకోవాలని మనకు సిగ్నల్ ఇస్తోంది. అలాగే అసూయ, అది మన నిజమైన కోరికేంటో చూపిస్తుంది. మనం ఏం కావాలనుకుంటున్నామో కాని ధైర్యం చేయలేకపోతున్నామో దాన్ని బయటపెడుతుంది. ఇక పశ్చాత్తాపం, అయ్యో గతాన్ని తలుచుకుని బాధపడటానికి కాదు, భవిష్యత్తులో మనం ఏం నిర్మించుకోవాలో చెప్పడానికే వస్తోంది. చూసారా? ఇలా మన ఎమోషన్స్ని సరిగ్గా అర్థం చేసుకుంటే అవే మనకు బెస్ట్ గైడ్స్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మనం అస్సలైన యాక్షన్ పార్ట్కి వచ్చేశాం. ఆరోహణ అంటే ఆ పర్వతాన్ని ఎక్కడం ఎలా మొదలుపెట్టాలి, ముందుకు వెళ్లే మార్గమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. మార్పు అనేది ఓవర్ నైట్ వచ్చేసేది కాదు. ఏదో అద్భుతం జరిగి లైఫ్ మారిపోదు. నిజమైన శాశ్వతమైన మార్పు చిన్న చిన్న మార్పుల ద్వారానే వస్తుంది. వాటినే ఇక్కడ మైక్రోషిఫ్ట్స్ అన్నారు. అంటే సూక్ష్మమైన మార్పులు. రోజు చేసే చిన్న చిన్న కన్సిస్టెంట్ మార్పులే కాలక్రమేణా చాలా పెద్ద ఫలితాల్నిస్తాయి. ఈ పద్ధతి మార్పును అసాధ్యంలా కాకుండా సాధించగలిగేలా చేస్తుంది. మరి ఆ పర్వతాన్ని ఎక్కడానికి అసలైన కీ ఏంటో తెలుసా? మన యాక్షన్ని మన ఫీలింగ్ నుంచి వేరు చెయ్యడం. ఇది చాలా చాలా ముఖ్యం. ముందుగా మనకు ఆ పని చెయ్యాలంటే ఒక రకమైన అసౌకర్యం, ఒక ప్రతిఘటన వస్తుంది కదా, దాన్ని గుర్తించాలి. తర్వాత మన ఫీలింగ్స్ ఎప్పుడూ కరెక్ట్ కాదని అర్థం చేసుకోవాలి. మన మూడ్ని బట్టి మన సామర్థ్యాన్ని అంచనా వెయ్యకూడదు. సో మూడో స్టెప్ ఏంటంటే, మనకు అనిపించకపోయినా సరే మన లాజిక్ని, మన విజన్ని ఉపయోగించి ఆ పని చెయ్యాలి. ఫైనల్గా యాక్షన్ తీసుకోవాలి, అంతే. మోటివేషన్ కోసం ఎదురుచూడకూడదు. పని మొదలు పెడితే మోటివేషన్ దానికదే వస్తుంది.
ఈ కోట్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. మీ కొత్త జీవితానికి మీ పాత జీవితమే మూల్యం. అంటే నిజమైన మార్పు కావాలంటే పాతదాన్ని వదిలిపెట్టక తప్పదు. అయితే ఇక్కడ మనం కోల్పోయేదేంటి? మనమిప్పుడు లేని మన పాత వర్షన్ కోసం కట్టుకున్న గోడలను, అలవాట్లను మాత్రమే. సో ఇది నష్టపోవడం కాదు, ఎదుగుదల కోసం చేసే ఓ అవసరమైన త్యాగం.
చివరిగా, మనం నైపుణ్యం సాధించాల్సింది పర్వతం మీద కాదు, మనమీద. ఈ మొత్తం విశ్లేషణకు ఇంతకంటే మంచి ముగింపుండదేమో. మన ప్రయాణమంతా మనల్ని మనం గెలవడం గురించే. బయట కనిపించే సవాళ్లు మన లోపలి శక్తిని పరీక్షించడానికి మాత్రమే వస్తాయి. మనల్ని మనం పూర్తిగా అర్థం చేసుకున్న రోజు ఏ పర్వతమైనా మనకు చిన్నదిగానే కనిపిస్తుంది.
సరే, ఇదంతా విన్న తర్వాత ఒక్క క్షణం మనసులో ఆలోచించుకుందాం. మన పర్వతాన్ని ఎక్కే ప్రయాణంలో మనం తీసుకోగల ఆ మొట్టమొదటి సూక్ష్మ మార్పు, ఆ మొదటి చిన్న అడుగు ఏమై ఉంటుంది? ఈరోజు ఇప్పుడే మనం ఏం మొదలుపెట్టొచ్చు? గుర్తుంచుకోండి, ఆ ఒక్క చిన్న మార్పుతోనే మన ప్రయాణం మొదలవుతుంది.